ప్రధాని నరేంద్ర మోదీ జనవరి 8వ తేదీన ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారు. ప్రధాని మోదీ తన పర్యటనలో అనకాపల్లి జిల్లా పూడిమడకలో NTPC green hydrogen hub project, నక్కపల్లిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణాలకు శంకుస్థాపన చేయనున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక ఇది ప్రధాని మోదీ తొలి అధికారిక పర్యటన కావటం విశేషం. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ రమేష్ జనత. రమేష్, ప్రధాని మోదీ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏం చెప్తున్నారు అధికారులు?
మోదీ 8వ తారీఖున ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారండి. ఈ మేరకు ఏంటంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించి పూడిమడకలో ఎన్టీపీసీ ఒకటి, AP Genco green hydrogen hub ఒకటి, నక్కపల్లిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణాలకు శంకుస్థాపన చేస్తున్నారండి. దీనికి సంబంధించి నవంబర్లోనే 85,000 కోట్ల ప్రాజెక్టులు శంకుస్థాపన చేస్తారని అందరూ భావించారు. కానీ నవంబర్ 29 కార్యక్రమం ఏంటంటే ఈ తుఫాన్ కారణంగా రద్దయింది. ఇది విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టడానికి ప్లాన్ చేశారు. కానీ ఈ తుఫాన్ వల్ల ఈ కార్యక్రమం వాయిదా పడింది. ఇప్పుడు తాజాగా జనవరి 8న నరేంద్ర మోడీ అనకాపల్లి పర్యటించనున్నారండి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి మోడీ హాజరయ్యారండి. తర్వాత అధికారికంగా తొలిసారి ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారిక కార్యక్రమంలో మోడీ పాల్గొనడం ఇదే తొలిసారి. Satish.
Right, thank you Ramesh.